చెప్పాను కదా ఏడు వేలు ఇస్తాము జూలైలో, ఏడు వేలు ఇస్తున్నాం సరేనా? ఇంతకు ముందు ఎంత వస్తుంది నీకు పెన్షన్? మూడు వేలు కదా, వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తుంది.
కిషోర్ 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 కల్లూరు
ఎవరికేసారు బాబు ఓటు మీరు?
మేడం ఇక్కడ ఈ ఇల్లు కూడా
ఇగో తీసుకున్న వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. వాళ్ళ ఎక్స్ప్రెస్ మీకు మూడు వేలు, chandrababu నాయుడు గారు నాలుగు వేలు చేశారు. దాన్ని నాలుగు వేలు చేసి ఈ మూడు నెలది కూడా వెయ్యి రూపాయల లెక్కన ఆయన చెప్పిన మాట ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి మీకు ఏడు వేలు ఇస్తున్నారు. వచ్చే నెల నుంచి మీకు నాలుగు వేలు. ఎవరు ఇస్తున్నారు చెప్పండి ఇప్పుడు?
ఎవరిచ్చారు ఇది?
అశోక్ ముందురా.
ఏడు వేలు ఎందుకో తెలుసు కదా, ప్రతి నెల ఒక వెయ్యి వెయ్యి మూడు నెలలు, ఈ నెల నాలుగు వేలు, వచ్చే నెల నుంచి నీకు నాలుగు వేలు వస్తుంది సరేనా?
మూడు నెలలు.
అది మొత్తం కలిపి ఏడు వేలు. ఇప్పుడు
ఎట్లుంది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా తీసుకుంటుంటే నీకు?
మీకు ఓటు ఓటు అడిగే ముందు చెప్పాం కదా, అన్ని అందరి దగ్గరికి వచ్చి ఏడు వేలు ఇస్తాము జూలై నెలలో అని చెప్పి, ఆ ఏడు వేలే ఇది.
సంతోషంగా చెప్పు.
chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట ఏం చెప్పారో అది నిలబెట్టుకున్నారు సరేనా? ఎవరిచ్చారయ్యా ఇది?
chandrababu
ఎంత ఇది?
ఏడు
ఏడు వేలు ఎందుకు ఇచ్చారో తెలుసు కదా, పోయిన మూడు నెలలు ఎలక్షన్ జరిగినప్పుడు చెప్పాం కదా వెయ్యి వెయ్యి ఎక్స్ట్రా ఇస్తామని, మూడు వేలకి ఒక వెయ్యి చేర్చి ఆ మూడు వేలు ప్రతి నెల ఇంక నుంచి మూడు వేలని నాలుగు వేలు చేశారు పెన్షన్.
అవును అవును నాలుగు వేలు.
నీకు ఎట్లుంది చెప్పిన మాట చెప్పిన?
మాకు పండగ లాగుందమ్మా, పండగ లాగుందమ్మా. ఎమ్మెల్యే గారు నువ్వైనా మాకు పండగ లాగుంది డబ్బులు ఇస్తుంటే.
ఎప్పుడు ఏ ఎమ్మెల్యేలు వచ్చి ఇళ్ళ దగ్గరికి వచ్చి మీకు పెన్షన్లు ఇవ్వాలా?
అవును, ఇవ్వాల.
ఇదే ఫస్ట్ టైం.
అవును, బాగా సంతోషంగా ఉందమ్మా. ఒక్కరే రోజు టీవీలో
మా మామూలుగా అంతకు ముందంతా మన ఎంపీ గారిని ఎప్పుడు మీరు చూడాల, అంతకు ముందు ఉన్న ఎంపీని ఇప్పుడు చూడండి, మన ఎంపీ గారు కూడా వచ్చారు.
అవును, అదే మీరు రోజు మాకు టీవీలో కనిపిస్తారు, సంతోషంగా ఉంది.
కొంచెం కెమెరా వెనక్కి రాని కొంచెం.
వర్ధిల్లాలి నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి Vemireddy Prabhakar Reddy గారి నాయకత్వం, వర్ధిల్లాలి Vemireddy Prashanthi Reddy గారి నాయకత్వం.
అరవై ఎనిమిది లక్షల మందికి ఈ పెన్షన్ అందిస్తున్నారు. మీ అందరికీ తెలుసు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రులు చెప్పిన మాట ప్రకారం ఆ మూడు వేలు కలిపి ఆయన పెంచిన వెయ్యి తోటే దాదాపు ఏడు వేలు ప్రతి ఒక్కరికి అందుతుంది ఈరోజు. ఇప్పుడు పొద్దున్నే ఆరు గంటలకి నేను నారాయణ సార్, మన మినిస్టర్ నారాయణ సార్ తోటే వార్డు పోయి ఒక వార్డులో స్టార్ట్ చేసాము. అక్కడ ఎవరిని చూసినా ఒక పండగ వాతావరణం, చాలా సంతోషంగా ప్రతి ఒక్కరూ పెన్షన్ తీసుకోవడం, ఆనందపడడం. ఇక్కడికి వచ్చాను ఇప్పుడు, ఇక్కడ కూడా అదే పరిస్థితి. చాలా సంతోషంగా ఏడు వేలు అనేది మాట తప్పకుండా మన ముఖ్యమంత్రులు ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో ఇది ఇవ్వడం అనేది ఆయన చాలా గొప్ప మనిషి. ఎట్లా ఆయన తంటాలు పడి ఖజానా ఖాళీ, కానీ మాట నిలబెట్టుకోవాలా ప్రజల్లో. మొదటిది మనం చెప్పిన మాటలో ఇది పెన్షన్ అనేది ముఖ్యము, అది ఖచ్చితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో అతను ఎన్ని ఇబ్బందులు పడ్డాడో మనం ముఖ్యమంత్రులు ఈ పెన్షన్ కి ఇంత డబ్బు దాదాపు నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల ఏడు వందల కోట్లు అవసరపడింది. అయినా మాట తప్పకుండా ఈరోజు దాన్ని ఇవ్వగలిగాడు, ఇస్తున్నాడు. ప్రతి దగ్గర కూడా ఆరు గంటలకల్లా స్టార్ట్ అయింది. ముఖ్యమంత్రులు ఖచ్చితంగా ప్రతి దగ్గర కూడా కలెక్టర్లతో సమావేశం చేసుకుంటూ ఇది జరగాల, ఈరోజు సాయంత్రానికి పూర్తి చేయాలనే పట్టుదలతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు మనం ఎన్టీఆర్ భరోసా పేరుతో పెన్షన్ల పండుగ రాష్ట్రమంతా జరుపుకుంటున్నాం. chandrababu నాయుడు గారు మనకి మేనిఫెస్టోలో ఎలక్షన్స్ ముందు చెప్పిన విధంగా ఈరోజు జూలై నెలలో ఒకటో తేదీ ఆరు గంటల నుంచే ప్రతి ఇంటికి సచివాలయ ఉద్యోగ ఉద్యోగస్తుల ద్వారా మొత్తం అందరికీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఎంతో ఆనందంగా ప్రజలు పెన్షన్ తీసుకోవడం చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, chandrababu నాయుడు గారు ఏ రకంగా అయితే మనకి మాట ఇచ్చారో మొట్టమొదటి మాట ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ వాళ్ళకి ఇవ్వబోతున్నాం. మీ అందరికీ తెలుసు, రెండు వందల యాభై నుంచి రెండు వందల నుంచి రెండు వందల యాభై నుంచి రెండు వేలు వరకు chandrababu నాయుడు గారే ఆ రోజు చేసి రెండు వేల వరకు చేసి ఆగిపోవడం జరిగింది. దాని తర్వాత గత ప్రభుత్వంలో మూడు వేలు రావడానికి, ఆ రెండు వేలని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ ఇప్పుడు chandrababu నాయుడు గారు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే చెప్పారో అదే విధంగా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఈ పెన్షన్ అందుకునే వాళ్ళకందరికీ ఈ పండగ వాతావరణం తీసుకురావడం జరిగింది ఈరోజు. కాబట్టి మనము ఏ ఏ మాటలు ఇచ్చున్నామో రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి అవన్నీ కూడా chandrababu నాయుడు గారి ద్వారా మన ఉమ్మడి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ప్రజలకందరికీ అందుబాటులోకి తీసుకొని వస్తారని చెప్పి, దీనివల్ల అందరూ chandrababu నాయుడు గారి మీద ఎంతో ఉంచిన నమ్మకాన్ని ఆయన వమ్ము చేయరు అనేది ప్రజల్లో ఈరోజు ఈ పండగ వాతావరణం తీసుకొని వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆఫీసర్లు కానీ సచివాలయ సిబ్బంది కానీ అందరూ ఎక్కడ ఒడిదుడుకులు లేకుండా మొత్తం అందరికీ పెన్షన్లు అందేలాగా, లబ్ధిదారులైన వాళ్ళకందరికీ పెన్షన్లు అందేలాగా చూడాలని చెప్పి వాళ్ళందరినీ కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా సచివాలయ సిబ్బంది మీరు పెన్షన్లు ఇచ్చేటప్పుడు ప్రజా నాయకుల్ని, స్థానిక నాయకుల్ని కూడా కలుపుకొని ఇవ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. స్థానిక నాయకులు కూడా సచివాలయం సిబ్బందితో కలిసి ఎటువంటి అపోహలు అవి లేకుండా అందరూ కలిసి మలిసి ప్రతి ఒక్కరికి పెన్షన్ లబ్ధిదారులకి పెన్షన్ అందడం ముఖ్యము అనేది మీరు పెట్టుకొని వాళ్ళతో కలిసి పనిచేయాలని స్థానిక నాయకులకు కూడా నేను విన్నవించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ పండుగ వాతావరణాన్ని ఈ రోజు సాయంత్రానికంతా మొత్తం అందరూ కంప్లీట్ చేయాలని చెప్పి అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరూ నాయకులు కానీ సచివాలయ సిబ్బంది కానీ ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా, లబ్ధిదారులు ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళకి పెన్షన్ అందజేయాలని కోరుకుంటున్నాను.